నెర్రెలిచ్చిన వరిచేలు నీళ్ళివ్వరు, సాగు చేయనివ్వరు, అడుగంటిన భూగర్భ జలాలు, నేలకొండపల్లిలో ఎండుతున్న పొలాలు, ముగ్గురు మంత్రులున్న నీళ్ల జాడేది. ఇక్కడ పరిస్థితి చూస్తా ఉన్నాం. నెర్రలు బారిపోయినటువంటి నేల రైతు చూపెడతా ఉన్నాడు. ఖమ్మం జిల్లాలోని నేలకొండపల్లి రైతు నెర్రలు బారిపోయింది నేల. ఇక ఈడ చూసుకుంటేనేమో మీరు కృష్ణా జలాలకు అప్పచెప్పిర్రు, మీరు కేఎంబీలకు అప్పచెప్పిర్రు, బీఆర్ఎస్ వాళ్ళే అప్పచెప్పారు, కాంగ్రెస్ వాళ్ళకే అప్పచెప్పారు. మేడిగడ్డ అంత అవినీతి, కాళేశ్వరం ఎంత అవినీతి. ఇక ఈ మాటలు చెప్పుకోవడమే సరిపోతుంది తప్పితే రైతుల బాధలు ఎవరు పట్టించుకోవాలి? ఇగో ఇదే మేము చెప్తా ఉన్నాం. పదే పదే చెప్పిందే చెప్పిందే చెప్పకుండా రైతుల కోసం ఇగో ఇక్కడ బర్రెలు మేస్తా ఉన్నాయి పొలాన్ని. నేలకొండపల్లిలో రైతు గోస అది. చెరువులు యాడున్నాయి, కాలువలు ఎట్లా తీయాలి, నీళ్లు ఎట్లా తీసుకుపోవాలి? దయచేసి ప్రభుత్వ పెద్దలు కానీ లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న పెద్దలు కానీ ఎవరైనా కానీ రైతుల గోస తెచ్చడానికి ఆలోచన చేయండి. ముగ్గురు మంత్రులు ఉన్నారు ఖమ్మం నుంచి. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నాడు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నాడు, భట్టి విక్రమార్క గారు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి భట్టి గారు ఆ నుంచే. మీరు ఆలోచన చేయండి. పొదుగూకుల కేసీఆర్నే తిట్టడం కాకుండా, పొద్దాకల గతం చేసిన ప్రభుత్వ తప్పిదాలే కాకుండా రైతుల పొలాలు ఎండిపోకుండా వాళ్ళకి కొంత ఆ పెట్టుబడి పెట్టినటువంటి పైసలైన వత్తనయా లేదా, ఆయన తినటానికైనా కనీసం వత్తనయా లేదా అనేది రాష్ట్ర ప్రజలకు ఎలా నీళ్ళియాలో రైతన్నలకు ఆలోచించండి, రైతుల గోస తీర్చండి దయచేసి అడుగుతా ఉన్నాం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ఆచర్లగూడెం గ్రామానికి చెందిన ఓ నిరుపేద రైతు పొలం ఎండిపోయింది. చిర్రా లక్ష్మయ్య 2 ఎకరాల భూమిలో వరి సాగు చేస్తున్నాడు. పంట పెట్టుబడి కింద దాదాపు ₹1,00,000 అప్పు తెచ్చి మరీ సాగు చేశాడు. కాలం కలిసి రాలేదు, పాలేరు నుంచి రావాల్సిన నీళ్లు రాలేదు. నమ్ముకున్న కాలువ రాకపోవడంతో ఉన్న బావి అడుగంటిపోయింది. తన కళ్ళ ముందే పంట ఎండిపోయిందంటూ లక్ష్మయ్య కన్నీళ్లు పెట్టుకున్నాడు. ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నాడు. అప్పులు తీర్చే మార్గం కూడా లేదని తనకు చావే శరణ్యమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు. పాలేరు రిజర్వాయర్ నుంచి నీళ్లు రాకపోవడంతో వందలాది ఎకరాల పంట పొలాలు బీడు భూములుగా మారిపోతూ ఉన్నాయి. జిల్లాల్లో ముగ్గురు మంత్రులున్న ఒక్క పంటకు కూడా సరిగా నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఉందంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇప్పటికైనా మంత్రులు, అధికారులు చొరవ తీసుకోవాలని వేడుకుంటున్నారు. నీళ్లు విడుదల చేసి పంటను కాపాడి తమ బతుకులకు భరోసా ఇవ్వాలంటూ కోరుతా ఉన్నారు. ఇది పరిస్థితి. పాలేరు రిజర్వాయర్ నుంచి కూడా వాటర్ అక్కడికి వస్తలేవట.
ముగ్గురు మంత్రులు ఉన్నారు, ఎవరో ఒకరు పట్టించుకోవాలి, మా పొలాలు ఎండిపోతా ఉన్నాయని చెప్పి అక్కడ రైతులు గోసపడతా ఉన్నారు. వాటి మీద ఆలోచన చేయండి. మీ మంత్రులంతా రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. పొలాలకి ఎలా నీళ్ళు ఇవ్వాలో ఆలోచన చేయండి, త్వర త్వరగా నీళ్ళు ఇవ్వండి. ఆ పాలేరు రిజర్వాయర్ నుంచి ఎందుకు వాటర్ పోవట్లేదో అక్కడ ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేయండి. ఆ పాలేరు రిజర్వాయర్ నుంచి వాళ్ళు వాటర్ వాడుకోవాలంటే ఎన్ని వందల ఎకరాలకి ఆ పాలేరు రిజర్వాయర్ నుంచి నీళ్ళు ఇస్తారో అవి చేయండి. 10 ఏళ్ల క్రితం మళ్ళీ రాష్ట్రాన్ని వెనక్కి తీసుకుపోయి మరలా బోర్లు తవ్వుకునే పరిస్థితికి, బోర్లు బాగు చేసే షాపుల్ని దాదాపుగా 10 సంవత్సరాల నుంచి అయితే బోర్లు బాగు చేసుకునే షాపులు కనిపిస్తలేవు. రైతు బోరు మోసుకొని వచ్చి ఈడ పట్నంలో బాగు చేసుకొని మళ్ళీ పల్లెగా పోయే పరిస్థితి గతంలో ఉండేటి ఇప్పుడు లేవు. సరే, అప్పులు చేసో సప్పులు చేసో కింద పడో మీద పడో ప్రాజెక్టులు కట్టారు, అవినీతి చేసో వాడి తినో వీడి తినో కొన్ని నీళ్ళైతే అందుతున్నాయి. 10 సంవత్సరాల నుంచి కొద్దిగా బాగుంది. మళ్ళా మీరు దాన్ని చిన్న భిన్నం చేయకండి దయచేసి. మళ్ళా పైసలు అప్పులు తీసుకొచ్చి బోర్లు తవ్వుకునే పరిస్థితి, బాయిలు తవ్వుకునే పరిస్థితి దయచేసి తీసుకురాకండి. రైతు బాగుంటేనే రాష్ట్రాలు బాగుంటాయి, దేశాలు బాగుంటాయి. రైతన్నుల ముఖంలో చిరునవ్వు ఉండాలా? రైతు బంధుని రైతు భరోసా చేసినటువంటి మీరు రైతు భరోసాని ఇవ్వండి. 24 గంటల ఉచిత విద్యం, నాణ్యమైనటువంటి కరెంట్ ఇవ్వండి. వారి ధాన్యాన్ని మొత్తం సేకరించండి. కావాల్సిన ధర కంటే గిట్టుబాటు ధర కొద్దిగా ఎక్కువ కల్పించండి. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వ పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని, రైతుల పట్ల మీరు అండగా నిలవాలని. ఇగో ఇట్లయితే ఏం చేస్తారు? అప్పు తీసుకొస్తాడు, పొలం పండదు, సావుకారు పైసలు అడుగుతా ఉంటాడు, మిత్తి పైసలు అడుగుతాడు, అసలు పైసలు అడుగుతాడు. ఇయ్యలేకుంటే ఏం చేస్తాడు? లాస్ట్కి ఆత్మహత్య చేసుకుంటాడు రైతు. ఎంత సిగ్గుచేటు రైతు ఆత్మహత్య చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికే సిగ్గుచేటు. అక్కడ దాకా పోనీయకుండా రైతు ఏం చేస్తే బాగుంటాడు, ఆయన మొహంలో చిరునవ్వు ఎలా చూడాలి, ఆయన కుటుంబాలలో ఆనందం ఎలా చూడాలనేది వాటి పట్ల మీరు అవగాహన పెంచుకొని ఆ దిశగా ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాలి తప్పితే పొద్దుగాల లెగిస్తే కేసీఆర్ ఎందుకు అసెంబ్లీకి వస్తలేడు, కేసీఆర్ని తిట్టుడే, కేటీఆర్ని తిట్టుడే, అయిపోయింది వాళ్ళ పని, అయిపోయింది, వాళ్ళ పక్కకు పెట్టారు కదా. మీరు చేయండి అండి మంచిగా, ప్రజలకి మంచి మీరు చెయ్యాలి, చేస్తారనే మీకు ఓట్లేసి గెలిపించింది.
దయచేసి ఎక్కడ ఇలాంటి వార్తలు కనిపించకుండా ప్రజలకు మంచి ఉపయోగకరంగా మంచి వాటర్ను వాళ్ళు సాగునీరు కానీ తాగునీరు కానీ మిగతా రైతుకు సంబంధించినటువంటి ఏ అంశమైనా సరే త్వరితగతిన ఆలోచన చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా ముందుకు వెళ్ళి రైతుల్ని బాగు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.